ఇది వచ్చేసి డబ్బీ మిరప రకం అనమాట. మొత్తం తొమ్మిది ఎకరాలు అయితే సాగు అయితే చేస్తున్నాడు రైతు. ఓపీ వెరైటీ, డబ్బీ వెరైటీ. ఇది వచ్చేసి మనకు వ్యాసాపురం విలేజ్, ఉరవకొండ మండలం. నమస్కారం అండి, మీరు చూస్తున్నారు Arun agriculture ఛానల్. అయితే ఈ రోజు మనం ఫీల్డ్ లో భాగంగా ఇప్పుడు వ్యాసాపురం విలేజ్ లో అయితే ఉన్నాం. ఉరవకొండ మండలం కదండి ఇది, ఉరవకొండ మండలానికి సంబంధించింది.
ఉరవకొండ మండలం.
ఇక్కడ మనకు డబ్బీ మిరప, ఈ స్వామి వచ్చేసి ఒక పదహైదు ఎకరాల మిరప అయితే సాగు అయితే చేస్తా ఉన్నారు. పంట వచ్చేసి మనం ఇది డబ్బీ మిరప అనమాట, ఓపీ వెరైటీ. ఈ డబ్బీ మిరప అనేది ఇప్పుడు మనకు కాపు కానీ గ్రోత్ కానీ మనకు నల్లి వైరస్ ఎలాంటి సమస్య లేకుండా చాలా బ్రహ్మాండంగా ఉంది. అయితే రైతు రీసెంట్గా అంతకుముందు ఈ పంట అంత ఇదిగా లేకుండేది, మన ఈ ఫెరారీ ఫెరారీ కూడా మనం స్ప్రే చేసిన తర్వాతనే రిజల్ట్ బాగా వచ్చిందని చెప్పి చెప్తా ఉన్నారు. అయితే ఆయన స్ప్రే చేయకముందు చేసిన దానికి ఏమేమి రిజల్ట్స్ అబ్జర్వ్ చేశారనేది ఒకసారి పూర్తి విషయాన్ని తెలియజేసుకునే ప్రయత్నం చేద్దాం. ఖచ్చితంగా వీడియో చివరి దాకా చూసే ప్రయత్నం అయితే చేయండి. అయితే నమస్తే స్వామి, ఎక్కడ అండి మీరు?
నమస్తే. మాది వ్యాసాపురం విలేజ్ అండి, సీతారాములు.
వ్యాసపురం లేదా? మీ పేరు స్వామి? సీతారాములు. ఎన్ని ఎకరాలు స్వామి మీరు మొత్తం వేసింది?
మొత్తం పదహైదు పద్నాలుగు ఎకరాలు వేసారు స్వామి.
పద్నాలుగు ఎకరాలు వేశారు. డబ్బీ వెరైటీ అనేది డబ్బీ వెరైటీ.
డబ్బీ వెరైటీ, డబ్బీ వెరైటీ.
అయితే స్వామి ఇప్పుడు ఈ ఫెరారీ ఫెరారీ గోల్డ్ అనేది మీరు ఎన్ని రోజుల క్రితం మీ పంటకు స్ప్రే చేశారు?
వారం కింద కొట్టాము, వారం కింద కొట్టాము.
వారం క్రితం. అయితే మీకు కొట్టక ముందుకి కొట్టిన తర్వాతకి ఏమేమి రిజల్ట్స్ అబ్జర్వ్ చేశారు స్వామి మీరు?
చాలా డిఫరెన్స్ కనబడుతుంది నాకు.
డిఫరెన్స్ కనిపించిందా?
నాకు కూడా నా ఫ్రెండ్స్ చెప్పారు, అంటే ఇది ఇది ఇచ్చాడు, నా పేరు ఒకటి ఇచ్చాడు.
ఈ ఫెరారీ ఫెరారీ గోల్డ్ ఇచ్చారు. Okay okay.
ఇది రెండు పాటలు కొట్టాం మా పొలానికి, రెండు సార్లు.
రెండు సార్లు కొట్టారు.
రెండు నా ఇంట్లో పిల్లలు ఉన్నాయి, చూపిస్తాను మీకు.
ఓకే ఓకే. రెండు సార్లు కొట్టారు.
కొట్టాను. నాకు ఇది చాలా బాగా నచ్చింది, నచ్చింది.
బాగా నచ్చింది. దేని దేని పరంగా మీకు బాగా నచ్చింది? అప్పుడు గ్రోత్ బాగా వస్తుంది.
అంటే గ్రోతింగ్ వస్తుంది, నా ట్రిప్స్ కూడా తగ్గింది. చూడు నెల చూపి చూపించండి,
అవునవును, ఎక్కడ కూడా మనకి పొలంలో త్రిప్స్ కానీ మైట్స్ కానీ ఎలాంటి సమస్య లేదు.
సమస్య లేదు.
గ్రోత్ మళ్ళీ ఏమైనా పూర్తిగా ఎక్కువ ఏమైనా వచ్చిందా, లేకుంటే ఎంత రావాలో మొక్కకు అంత బాగా వచ్చింది?
గ్రోత్ అంతే లిమిట్లో ఉందిలే, లిమిట్లో ఉంది.
లిమిట్లోనే వచ్చింది. గనుపులు కూడా మనకి దగ్గర దగ్గరకు వచ్చినాయి కదా, ఇవి కొమ్మలు కూడా దగ్గర దగ్గర వచ్చినాయి కదా.
దగ్గర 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 ఇప్పుడు బాగుంది కదా, మీరే చూస్తారు కదండి, అడిగే పని లేదు.
పూత వచ్చిందా బాగా? పూత బాగుంది. లేదు సార్, మీ మాటలో చెప్పాలి.
అంటే ఒకటి అంటే మాది కూడా, నేను కూడా ఏమనుకుంటా అంటే ఈసారి మీరు పెట్టకూడదని నిర్ణయం అయిపోయింది దాదాపుగా.
ఓకే ఓకే.
అంటే నా టైం అది. ఈసారి ఏమో రేట్లు బాగుంటాయని చెప్తున్నారు, అది ఏమైంది చూడే, నాకు ఎవరు తెలియదు.
అవును.
అంటే శంకర్ పేరు విన్నాను, మా బంధువులు తెస్తుంటారు ఎప్పుడు ఈయన దగ్గర ఏమనంటే పోయి మా బంధువులు తెస్తుంటారు.
అవునవును, హేమారెడ్డి దగ్గర. ఓకే.
మన లేదు అనుకోకుండా కలిసి చూడు, నా బలం ఏమో ఇది, ఎవరు ఏమో తెలియదు నాకు, ఏమంటే ఎవరు తెలుసు.
తెలియదు. అవును,
నా ఫ్రెండ్స్ నాకు పరిచయం చేశారు, నాకు ఎంతో సంతోషము.
పరిచయం చేసినారు, సంతోషం.
ఈ మరెడ్డి గారు మంచి మందు ఇచ్చారు, పూరి గోల్డ్, చాలా సంతోషము
మందు వాడిన దానికైతే చాలా సంతోషము.
సంతోషము.
ఆయన ఇచ్చినందుకు ఆయన పైన కూడా ఇప్పుడు నమ్మకం కలిగి
ఆయన నమ్మకం కాదు, ఆయన వదలము, ఆయన ఎట్లా వదులుతాము?
వదలరు ఇంకా. అవునవును, ఎందుకంటే అంత మంచి మందులు ఇచ్చారు కాబట్టి మీకు అంతకు ముందుకి మీకు ఇప్పటికి ఆ వ్యత్యాసం అనేది కనిపిస్తుంది కాబట్టి.
చాలు. ఈ పొలం అన్నా కొంత అవతల పొలం చూశారు కదా, అవి మూడు ఎకరాలు చాలా వీక్ ఉండే, వీక్ ఓకే.
అవును, అవతల పొలం. అవును. ఓకే.
ఆ ఈ పొలం కోసం పోలేదు, ఆ పొలం చాలా ఇంతే ఉంది, జాండే ఉంది అది. ఇప్పుడు తోటకొచ్చింది, మూడు అడుగులు వచ్చింది.
అవును, మూడు అడుగులు వచ్చింది. అవునవును, బాగా వచ్చింది.
చాలా బాగా.